హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక సినిమా గురించి చెప్దాం అనుకుంటున్నానండి. మేము యూఎస్లో ఉన్నప్పుడు మాకేం పని పాట ఉండేది కాదు కదా, అందుకని భాషాభేదం లేకుండా అన్ని సినిమాలు చూస్తూ ఉండేదాన్నండి. ఏ సినిమా పడితే అది, అంటే అలా అని కాదు, అక్కడ కొంచెం ఇలా చదువుకునేదాన్ని, అంటే కొంచెం మ్యాటర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అది ఏ భాష అయినా పర్వాలేదు, దానికి మాత్రం నాకు ఇవి ఉండాలి, సబ్ టైటిల్స్ ఉండాలి. సబ్ టైటిల్స్ ఉంటే చాలు. తర్వాత వాళ్ళ హావభావాలను బట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది మనకి ఆ ఫీలింగ్స్ అర్థమవుతూ ఉంటాయి కదా. అందుకని అలాంటి అప్పుడు చూసిన సినిమా ఒకటి Android kattappa. Android kattappa మీలో చాలామంది చూసారేమో నాకు తెలీదు. నాకైతే మాత్రం ఈ సినిమా చాలా భలే నచ్చిందండి. ఎందుకంటే మధ్యతరగతి ఫ్యామిలీస్లోని, అది కూడా తమిళనాడులో పల్లెటూర్లలోని ఎలా ఉంటారు అనేది. ఆ పల్లెటూరులోని ఒక ముసలాయన ఉంటాడు. ఆ ముసలాయనకి భార్య చనిపోతుంది. ఎంత చాదస్తమైన బ్రాహ్మణుడు అంటే, ఎంత చాదస్తం అంటే ఎవరు వండకూడదు, ఆయనే వండుతాడు. ఆయన ఒక మిక్సీ వాడాడు, ఒక గ్యాస్ స్టవ్ వాడాడు, అది కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటూ ఉంటాడు, అదే ఆ రోట్లో రుబ్బుకుంటూ ఉంటాడు. ఇలాంటివే కానీ అసలు ఎలక్ట్రానిక్ పరికరాలే అసలు వాడకూడదు ఆయనకి. ఏంటంటే కనీసం ఫోన్ కూడా వాడనమాట. ఆయనకి ఒక కొడుకు ఉంటాడు. కొడుకు పాపం రోబోటిక్ ఇంజనీరింగ్ చదువుతాడు, చదివించాడు కదా, రోబోటిక్ ఇంజనీరింగ్ చదువుతాడు. ఎక్కడ ఉద్యోగం చేస్తానన్నా ఈయన చేయనివాడు అనమాట. ఎక్కడ ఏదైనా ఊర్లో ఉద్యోగం చేయి, మళ్ళీ వచ్చి రాత్రికల్లా నువ్వు ఇంటికి వచ్చేయాలంటుంటాడు. పాపం తల్లి కూడా లేదు కదా అని ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇంక ఏంటి నాన్న, నేను చదివిన చదువుకి ఇక్కడ ఏం ఉద్యోగం రాదు, ఏం చేయాలి నాన్న అంటే అదొకలాంటి చూపు చూస్తాడనమాట. ఆ చూపుని నిజంగా మనం ఎంజాయ్ చేయాలండి. నిజంగా ఎన్ని హావభావాలు ప్రకటించాడంటే ఆ హీరో అనే నాకు అనిపిస్తుంది. ఆయన ఎంత బాగా హావభావాలు ప్రకటించాడో చెప్పలేమన్నమాట. తర్వాత ఇంకా ఏం చేస్తాడు, బెంగళూరులో ఉద్యోగం ఏందంటాడు. బెంగళూరులో ఉద్యోగం వచ్చినా నువ్వు రాత్రికల్లా రోజు ఇంటికి వచ్చేయాలంటాడు. ఎలా వస్తాడు, ఉద్యోగం అవ్వదు కదా. ఊర్లో వాళ్ళందరితో ఎవరితో చెప్పించినా కూడా ఆయన వినడు అనమాట. వినకపోతే ఒకసారి ఇంకేమవుతుంది, జపాన్ రోబో కంపెనీ ఒక ఉద్యోగం ఇస్తుంది ఈ అబ్బాయికి. ఈయన రోబోటిక్ ఇంజనీర్ కదా, ఉద్యోగం ఇస్తుంది. ఆ ఉద్యోగం ఎక్కడ ప్లేస్మెంట్ ఏమో రష్యాలో ఉంటుంది. రష్యాలో ఉంటే ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే అన్నీ ఒక వంట మనిషిని మాట్లాడతాడు, పని మనిషిని మాట్లాడతాడు, అన్ని విధాలుగా అరేంజ్ చేసి మొత్తానికి ఒప్పించి వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఈ ముసలాయన ఏం చేస్తాడు, ఎవరిని ఒక వంట మనిషిని ఉండనివాడు, ఎవరిని ఉండనివాడు అనమాట. ఆయనే చేసుకుంటూ ఉంటాడు. ఆయనే ఇంకా ఈ బాధలన్నీ చూస్తాడు. ఈ పిల్లాడు ఏం చేయాలో తెలియదు, అటు కెరీరా లేకపోతే ఇటు నాన్నని చూసుకోవడమా, ఏం చేయాలో అర్థం కాదు. అక్కడ ఏం చేస్తాడు, రోబోటిక్ దాంట్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఒక రోబోని తీసుకొస్తాడు. తీసుకొని వచ్చి వాళ్ళ నాన్నకి ఇస్తాడనమాట. వాళ్ళ నాన్నకి ఇచ్చి ఏం చెప్తాడంటే, మన ఏవేవి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవన్నీ పనులు చేస్తూ ఉంటుంది. నిజంగా ఫస్ట్ ఏమో అది వద్దంటాడు. వద్దంటే కాదు నాన్న, నువ్వు దీంతో అన్నీ ఎంజాయ్ చేయొచ్చు, అన్ని పనులు అది చేస్తుంది, నీకు వేరే మనుషులు అవసరం ఉండదు, దీంతో అన్నీ నువ్వు బాగుండొచ్చు అని. సరే మొత్తానికి ఏదో ఒప్పుకుంటాడు. ఒప్పుకుంటే నిజంగా ఆ రోబోకి ఆ ముసలాయనకి మధ్య బాండింగ్ ఏర్పడుతుంది చూడండి, నిజంగా అద్భుతం అనమాట. ఎలా అంటే ఆ రోబోని ఒక మనవళ్ళలాగా అనమాట. ఎలా అంటే వాడి కోసం పూజలు చేయిస్తూ ఉంటాడు, బట్టలు కుట్టిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఎంత అటాచ్ అయిపోతాడంటే అంత అటాచ్ అయిపోతాడు. అటాచ్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ రోబో కంపెనీ ఉంటుంది కదా, దాంట్లోని నాకు సరిగ్గా తెలీదేమో, అది సిస్టమ్ సరిగ్గా పనిచేయదు అనమాట. పనిచేయక ఏమవుతుంది, అది ఎదురు తిరుగుతుంటుంది. ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఫాలో అవ్వదనమాట. ఏదో కొంత పీరియడ్ తర్వాత దాని ఇది అయిపోతుంది. అయిపోయిన తర్వాత అది చెవి అందుకని ఏం చేస్తాడు ఈ అబ్బాయి, ఒక అమ్మాయిని అక్కడ రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయిని తీసుకొని వస్తాడు. వచ్చి చెప్తాడు అనమాట, ఇది ఇంకా రోబోని నేను తీసుకొని వెళ్ళిపోతాను, నువ్వు కూడా మాతో వచ్చేసే, ఏం పర్వాలేదంట. అంటే ఆ రోబోని ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోడనమాట. అసలు ఒప్పుకోకుండా ఏం చేస్తాడు, ఒక రాత్రిపూట ఆ రోబోని తీసుకొని ఒక అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ ఆ రోబో ఏం చేస్తుందంటే అటాక్ చేసేస్తూ ఉంటుంది. అదే దాని పీరియడ్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఆ రోబో కరెక్ట్గా పనిచేయదు అనమాట. ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవి చేయదు, చేయకుండా ఎట్లా చేస్తుంది. అలాగ ఒక మనవడిలాగా చూసుకొని నిజంగా ఎంత ఇది చెప్పేదానికన్నానండి, ఆ చూస్తున్నప్పుడు భలే ఎంజాయ్ చేయొచ్చండి. అది మాత్రం చాలా బాగుంది ఆ సినిమా మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. దీని డైరెక్టర్ ఎవరంటే డైరెక్టరు రితీష్ బాలకృష్ణ. కానీ చాలా బాగా తీశాడండి. నాకు ప్రత్యక్షంగా నాకేమనిపిస్తుందంటే పర్సనల్గాను ఈ రోబోలు అనేలాంటివి అందరు ముసలి వాళ్ళకి ఇస్తానండి, వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు ఆ సినిమా చూస్తున్నంతసేపు అదే అనిపించింది, అందరూ ఎంజాయ్ చేస్తారు, ఏ పనికి ఇబ్బంది పడరు. నిజంగా ఎన్ని పనులు చేస్తుందో. నిజంగా అలాంటి రోబోలు ఉన్నాయంటారా? అలాంటి రోబోలు ఉంటే ఒక్కొక్క ముసలి వాళ్ళకి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వాళ్ళకి ఒక్కొక్కటి గవర్నమెంట్ ఇప్పుడు అన్నీ ఏవో సంక్షేమ పథకాలన్నీ అవన్నీ ఇస్తున్నారు చూడండి, ఆ సంక్షేమ పథకాల కన్నా ఇలాంటి రోబోలు ఇస్తే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఏమంటారు? ఇదేనండి ఈరోజు నేను చూసిన మంచి సినిమా, నేను బాగా ఎంజాయ్ చేసిన సినిమాని మీతో పంచుకున్నాను. మీరు వీలైతే మీరు చూడండి. నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.